నెల్లూరు జిల్లా సోమశిల జలాశయం దగ్గర కడప జిల్లా మరియు అన్నమయ్య జిల్లా నుంచి వచ్చిన ముంపు బాధితులు సోమశిల ప్రాజెక్టు కింద సుమారు నూట పదకొండు గ్రామాల ముంపులకు గురైన గ్రామాలని, ఆ గ్రామాల్లోని ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇస్తారని చెప్పారని, సుమారు ముప్పై సంవత్సరాలు అవుతున్నా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని, మాకు వయసు అయిపోతుందని ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడుకు విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలిస్తామని వారికి తెలిపారు.
రాయంపేట నుంచి వచ్చాము. ఇప్పుడు మంత్రి గారిని, రామానాయుడు గారిని కలిసేదానికి వచ్చాము.
రామనారాయణ గారిని.
రామానాయుడిని కలిసేదానికి వచ్చాము. గత మాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నైన్టీ ఎయిట్ జీవో ప్రకారం ఇస్తామని చెప్పేసి ఇంకా మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మా వయసులు కూడా అయిపోతున్నాయి. మేము వచ్చేసి ఇప్పటికి మేము అప్లై చేసి కూడా రెండు వేల నాలుగు నుంచి అప్లై చేసి కూడా ఇక్కడ ఇక్కడ వెయిటింగ్ చేస్తూ ఏ పని చేసుకోకుండా ఈ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అట్లా వెయిటింగ్ చేస్తూనే ఉన్నాము. కానీ ఎవరు పట్టించుకోలేదు. ఇంతకుముందు ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం పట్టించుకుంటుందని ఈ మంత్రుల సలహాలతో మాకేమైనా న్యాయం జరుగుతుందని మేము ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కోరుతున్నాము.
న్యాయం జరుగుతుంది చేసుకుంటూ ఈ విధంగా ఎస్సీ గారు ఈ విధంగా చేసుకుంటూ పోతున్నారు. దయ ఉంచి మా మీద ఇది చేసుకొని గవర్నమెంట్ వారు మాకు ఉద్యోగ భద్రత కల్పించేటట్టు చూడమనిగా కోరుతున్నాం.
అధికార దృష్టి తీసుకెళ్లారా? అధికారులు ఏమన్నా
అ- అధికార దృష్టికి తీసుకెళ్ళి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆ అధికారుల దృష్టికి అనేక సార్లు దృష్టికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళు ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే మెమోలకి
తీసుకెళ్ళినా కూడా ప్రయోజనం లేదు.
ఉండు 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 అట్లా మాట్లాడితే కుదరదు, అట్లా
రెండు మూడు సంవత్సరాలు వేసి ఇబ్బంది పడుతున్నారు.
ఉండు.
మాట్లాడితే.
గత ముప్పై సంవత్సరాలు దాటింది, మేము నిరుద్యోగులుగా పనిచేస్తున్నాం. నిత్యం జీవనశైలి వచ్చేసి కూలి పని పోతున్నాం. మరి ముప్పై ఐదు ఏళ్ళు దాటినా కూడా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించిన పాపాన్ని పోలేదు. కనీసం జీవో ప్రకారం ఏ ఒక్కరికి ఇల్లు కానీ, వాకిలు కానీ, భూమి కానీ, ఉద్యోగం కానీ ఇవ్వలేదు. మరి చాలా దారుణంగా ఉన్నది మా యొక్క పరిస్థితి. నిరుద్యోగ పదివేల పైచిలుకు ఉన్నటువంటి మా నిరుద్యోగుల పరిస్థితి అభాంశరిగా ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వమైనా మమ్మల్ని స్పందించి తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు మంది మేము ఉన్న నిరుద్యోగులు ఉన్నాం కాబట్టి మమ్మల్ని గుర్తించి ఏదో ఒక శాఖలో, ఏదో ఒక సచివాలయ శాఖలో అటెండర్ పోస్ట్ అని ఇవ్వాల్సిందిగా మేము ముప్పు ప్రాంతాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.